పాస్ ఇన్స్టిట్యూట్ హెచ్చరిక డబ్బులకు అమ్ముడుపోయే ఊరుకులతో విప్లవదిమాని ఆపలేరు ఆపాలని ప్రయత్నించే ప్రతి ఒక్కరికి ప్రజాకోట్లో ఇదే గతి పడుతుంది ఇట్లు సింగళం మీకోసం చెన్నారెడ్డి గారు శేషారెడ్డి గారు వచ్చారండి కూర్చోమని చెప్పు సరే కూర్చోండి బాబాయ్ ఏంటి బాబాయ్ పొద్దుపొద్దున్న ఎలా వచ్చారు అదే ఈశ్వర రైతు కూలీల విషయం అవును బాబాయ్ ఈ విషయం పెద్దది కాకుండానే ఇక్కడ చేయాలి ఊళ్ళో అందరి సమస్య అదే ఈశ్వర వాళ్ళు సరిగ్గా సమయం చూసి కూలీ రేట్లు పెంచమంటున్నారు ఒక ఐదో పదో అయితే మనకు పెద్దగా బాధ ఉండేది కాదు ఏకంగా యాభై రూపాయలు పెంచమంటున్నారు ఇక మనకు మిగిలేదేంటన్నా చెరువులోకి నీళ్ళు వచ్చేసరికి జలగలకి బలం పెరుగుతుందంట ఆ అండ చూసుకుని కూలీ నా కొడుకులు రెచ్చిపోతున్నారు అలా కొనసాగడానికి వీల్లేదు ఒక గంటకి మీరు అందరు పోలీస్ స్టేషన్కి రండి అక్కడ మాట్లాడి ఏం చెయ్యాలో నిర్ణయానికి వద్దాం అలాగే ఓ పది ఓకే ఓకే రెడ్డి గారు నుంచి కూలి వాళ్ళని తీసుకొస్తే ఇక్కడ ఊరు వాళ్ళు ఊరుకుంటారా గొడవలకి వస్తారండి నాకు లా అండ్ ఆర్డర్ ఇష్యూ అవుతుంది వాళ్ళు గొడవ దిగితే మేమైనా వాచమలమా ఏం చేయాలో మాకు తెలుసు చుండూరు కారంచెడు పదిరి కుప్పం నీరు కొండల్లో ఏం జరిగిందో ఈ ఊరులో కూడా అదే జరుగుతుంది మీరు ఇలా ఆవేశపడితే ఎలా రెడ్డి గారు మీరైనా చెప్పండి ఈశ్వర్ రెడ్డి గారు ఏం చెప్పమంటారు వాళ్ళు ప్రతి సంవత్సరం ఇలా పెంచుకుంటూ పోతూ ఉన్నారు ఈ సంవత్సరం యాభై వచ్చే సంవత్సరం ఎంతని ఎవరికని వాళ్ళు అడిగిందంతా ఇచ్చుకుంటూ పోతూ ఉండాలా మేము వచ్చే సంవత్సరం పెంచలేండి సార్ సరే అలాగని వాళ్ళని నర్సిమని చెప్పండి అప్పుడు చూద్దాం వీరస్వామి ఆ నరసింహు గారిని పిలు సార్ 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 నమస్తే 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 నమస్కారం అందరికీ చూడండి నరసింహులు గారు మీరు అడిగింది ఇవ్వటానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు కానీ వచ్చే సంవత్సరం మీరు కూలీల రేటు పెంచబోమని హామీ ఇవ్వాలి వచ్చే సంవత్సరం మిగిలిన వస్తువుల ధరలు పెరగవని మీరు హామీ ఇవ్వండి అలాగే మేము ఇస్తాం మేము అడిగింది మీ చేతిలో ఉంది మీరు అడిగింది మాత్రం మా చేతిలో లేదు వాళ్ళ చేతిలో ఉంది సార్ అంత అన్న చేతిలో ఉంది సార్ వాళ్ళెవరో మాకు తెలియదు మేము ఎవరి చేతుల్లో కీలువమనం కాదు ఇది మా రైతు కూలీలందరం కలిసి సమిష్టిగా తీసుకున్న నిర్ణయం చిన్న చిన్న అవసరాలకు అప్పులు తీసుకున్న పాపానికి మా భూముల్ని బలవంతంగా గుంజుకుని మా పొలాల్లో మమ్మల్ని కూలీలుగా మార్చారు వీళ్ళు భూమి మాది పని చేసేది మేము పండించేది కూడా మేమే అవన్నీ మీ పార్టీ మీటింగ్ లో చెప్పుకోండి వింటారు కూలీ డబ్బులు ఇవ్వడం దయాధర్మం కాదు మీకు తోచినంత ఇవ్వడానికి అది మా హక్కు మేము అడిగింది న్యాయబద్ధంగా ఇవ్వకపోతే మీ పొలాల్లో ఒక గింజ కూడా రాలేదు పండిన పంటనంతా కాకులోకి గద్దలకి వేసుకోవాల్సి వస్తుంది ఇక దీని మీద చర్చ అనవసరం చెప్పనే ఎండ్రకాయ కన్నంలో ఇరుక్కుందంట దాన్ని బయటికి ఎలా తీయాలో కోసి కూర ఎలా వండుకోవాలో మాకు బాగా తెలుసు వదండి బాబాయ్ లాల్ లాల్ లేచారంట విప్లవకారుల జీవితాలు ఇంతే కదా రవి పదిహేను ఏళ్ళుగా ఇదే జీవితమే కదా బతుకుతున్నాను ఎటువైపు నుంచి ఎవడొచ్చి అటాక్ చేస్తాడో తెలీదు పరిగెడుతూనే ఉండాలి ఈ అడవిలో కడుపు నిండ తిండి కంటి నిండా నిద్ర కూడా ఉండదు ఒక్కొక్కసారి తాగడానికి చుక్క నీరు కూడా దొరకదు రెండు పుస్తకాలు ఒక కిట్ బ్యాగ్ అందులో రెండు జతలు ఒకటి ఒంటి మీద ఇంకోటి దండం మీద ఇవే మనకున్న ఆస్తి ఒకసారి ఇవి కూడా ఉండవు బోర్డర్లో సైనికుడు లాంటి వాడే అడవిలో విప్లకారుడు కూడా ఇదంతా జనం కోసం వాళ్ళ బతుకుల్లో వెలుక్ కోసం సరే ఏం సమాచారం రేట్లు పెంచే విషయంలో భూస్వాములు చాలా పట్టుదలగా ఉన్నారన్న కానీ మా నర్సింగ్ నన్ను ఒప్పుకోలేదు మీటింగ్ అయ్యాక వెళ్తూ కోపంగా ఏదో మాట్లాడారన్న నాకెందుకు అనుమానంగా ఉంది కీడి తలపడితే ఎక్కువ నష్టం వాళ్ళకి రవి కానీ మధ్యలో రైతు కోలుల పరిస్థితి ఏమైపోతుందని ఆందోళనగా ఉందన్నా చదరంగులో నిలబడ్డాక చావుకి వెరవకూడదు రవి ఇన్నాళ్ళు వాళ్ళు ఇచ్చిన పావలాకి పది పైసలకి కూలి చేశారు వాళ్ళ జీవితాలు బాగుపడాలంటే ఎత్తిన పిడికి దించకూడదు సరే అన్న స్వామి ఎలా ఉన్నారు ఊళ్ళో అందరూ అందరూ బాగున్నారమ్మా కోతలకు ఉందమ్మా అడిగినంత ఇవ్వాల్సిందేనని కూలీలు నచ్చినంత ఇస్తామని రైతులు ఎవరు ఎటు ఈ ఇష్యూలో ఇన్వాల్వ్ అయ్యారా వాళ్ళు వెనకలేకుంటే ఈ కూలీ చేసుకునే వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చినాయి అమ్మా ఇన్ని గుండెలు హిచ్చింది తప్ప లేదప్ప ఇంత కావాలని అడిగారు ఇళ్ళు పోనీలే ఇన్నాళ్ళకైనా వాళ్ళకి ఏం కావాలో నోరు తెరిచి అడగగలుగుతున్నారు సంతోషమేగా ఉంటుంది కూర్చో సో ప్రయాణం అంత బానే జరిగింది నేతూరి వడ్డిస్తారాపు నాకొద్దు నాకు మంచి కాఫీ తాగాలని ఉంది అమ్మో నీకు నచ్చినట్టు కాఫీ చేయాలంటే ఆ దేవుడి దిగి రావాలి తల్లి

పని చేస్తా మీ పిల్లగాడికా అవును ఆ ఒకసారి పెట్టుకొని చూస్తా అటుకు ¡No, no, no అడపట్టి अरे సినిమా చూశాడమ్మా పొద్దునే నేను పులని కొంచెం చంపేటడ అబ్బే రేయ్ మేడ మంచి కవి بیٹె అయితే మేడకి స్పెషల్ కాఫీ ఓకే అమ్మా ఆడి చిరంజీవి పిచ్చా పిచ్చా కాదమ్మా అమ్మా ఫ్యాను రన్నమ్మ కావ్యదాదు గారి కూర్చోండమ్మా ఏంటి స్వామి ఇతను చాలా మంచిడమ్మా మెగాస్టార్ సినిమాలు చూసినవాలై పోతాడు ఆ స్వామి అమ్మా ఈ కాఫీ నేను ఎక్కడో తాగాను మేడంకి స్పెషల్ కాఫీయా పద మేడం చూడ పద కూర్చో కాఫీ బాగుంది ఎవరు చేశారు ఆ మా రవణ పెట్టాడు రవి ఎవరు రమణ రవణ ఆ మేడం పిలుస్తున్నారు ఇతనే రవణ శిరీష మీరా రవి నువ్వేంటి ఇక్కడ కాఫీ బాగుందా చాలా అది కాదు రవి నువ్వు ఇక్కడ ఈ హోటల్ మన వాళ్ళే మన ఫ్రెండ్స్ అందరు బాగున్నారా చాలా బాగున్నారు అవును మీరేంటి ఏమైందన్నా స్వామి జాగ్రత్త پ desem.. అళా అయా అరా తోరంగా పరి.. అఅఎం.. అళా.. డక్టరా.. డక్టరా.. డోక్టర.. డక్టర.. I'm <laughs> not. అతని భూమికి సంబంధించిన పేపర్స్ ఒక సంవత్సరం నుంచి ఈ పేపర్స్ రోజు ఎమ్ఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరిగేవాడు భూమిని తాకట్టు పెట్టి అప్పు తీసుకున్న పాపానికి టైంకి వడ్డీ కట్టలేదని అప్పిచ్చిన దొర ఎంఆర్ఓ ఆఫీసులో లంచం ఇచ్చి భూమిని తన పేరు మీద రాయించుకున్నాడు ఈ ఎంఆర్ఓ ఆఫీసులో ఎవరి నిజాయితీగా పనిచేయట్లేదండి చెట్టు కట్టి నర్రకాలు ఒక్కొక్కండి నువ్వు కాగితం మీద ఒక బొమ్మ గీస్తావు ఒక చోట సరిగ్గా రాదు ఏం చేస్తావు ఎరేజర్ తో సరిచేస్తావా లేకుంటే ఆ ని చింపేస్తావా మరి మనుషుల విషయంలో ఎందుకు రాదు ఆ ఆలోచన తప్పు చేసిన ప్రతి ఒక్కరిని నరుక్కుంటూ పోతే చివరికి మిగిలేది మనుషులు కాదు సవాలు పదరవి పానుకొట్టు నర్సై ల్యాండ్ ఎవరు చూస్తున్నారు మీరెవరు ఇదిగోండి అప్లికేషన్ ఇది డిస్ప్యూట్ ల్యాండ్ ఎవడేం చేయలేడు నీ నిర్లక్ష్యం నీ లెక్కలేనితనం వల్ల ఒక నిండు ప్రాణం పోయింది ఒక కుటుంబమే రోడ్డు మీద పడింది తెలుసా మా గొడవ హలో సార్ ఓకే సార్ నేను ఒక పేపర్ ఇస్తాను అది కలెక్టర్ గారికి ఈ ఊరికి కొత్తగా వచ్చిన ఎంఆర్ఓ మీ పరిస్థితులు నాకు తెలుసు పని చేస్తేనే మీకు పూట గడుస్తుంది పనులు మానుకుని మీరు ఈ ఆఫీస్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు నేనే మీ ఊరు వస్తాను ఆ రోజు అరగంట వీలు చూసుకుంటే చాలు మీ పని పూర్తయిపోతుంది